అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. విద్యార్థులారా, ఈరోజు మనం కొత్తగా వచ్చినటువంటి 10వ తరగతి హిస్టరీ బుక్ గురించి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చాలామంది విద్యార్థులు, సార్ దీన్ని మేము చదవలేకపోతున్నాం, మీరేమో డిఎస్సి ఎగ్జామ్స్లో దీనికి సంబంధించినటువంటి ప్రశ్నలు వస్తాయి, సిలబస్లో లేకపోయినా మీరు చదవండి అని చెబుతున్నారు. పైగా మీరు నిర్వహించినటువంటి టెస్ట్లో దీని మీద కూడా ఒక ఎగ్జామ్ పెట్టడం జరిగింది. అసలు ఏం చేయమంటారు సార్ మమ్మల్ని? దీన్ని పట్టుకుని చూస్తుంటే తలపోటు ఎక్కిపోతుంది. అసలు దీన్ని చదువుతుంటే ఇప్పటివరకు అసలు మేము నేర్చుకున్నది చదువేనా అన్నంత స్థితికి వెళ్ళిపోతున్నాం. ఎలా చదవాలో అర్థం కావట్లేదు, ఎలా దీన్ని నేర్చుకోవాలో తెలియట్లేదు. పైగా సమయం చూస్తే తక్కువ ఉన్నది. ఈ సమయంలో దీన్ని చదవటం చాలా కష్టంగా ఉన్నది. మేము ససేమిరా దీన్ని చదవం సార్, జరిగేది ఏదో జరుగుతుంది అన్నట్టుగా అలా పక్కన పెట్టేస్తున్నారు. కానీ మరి ఏం చేస్తాం మనం, ఆ పుస్తకం అలా ఉన్నది. ఇప్పుడు కాదు, ఈ పుస్తకం ఎప్పటి నుంచో పుస్తకం ఇంతే ఇది. అందుకే చూడండి, సిబిఎస్ఈలో మనకి సోషల్ కష్టం అంటూ ఉంటారు కదా, ఎందుకు కష్టం అంటారంటే ఇదే అనమాట ఇది కారణం. సరే, కానీ మరి అవసరం మంది కాబట్టి నేర్చుకోవాలి కాబట్టి విద్యార్థులారా, దీనికి సంబంధించినటువంటి విషయాలు ఎలా చదివితే మనకి ఇది వస్తుంది, ఎలా నేర్చుకోవాలనే దాని మీద మాట్లాడటం కోసం ఈరోజు నేను ఈ వీడియో రూపంలో వచ్చాను. అసలు మొదట మనకి ఇందులో ఉన్నటువంటి పాఠ్యాంశాలను ఒకసారి పరిశీలన చేస్తే, ఐరోపాలో జాతీయవాదం పురోగతి, భారతదేశంలో జాతీయవాదం పురోగతి, విశ్వవ్యాప్త ప్రపంచం రూపుదిద్దుకోవటం, పారిశ్రామిక యుగం, అలాగే ముద్రణ సంస్కృతి, ఆధునిక ప్రపంచం అనేటువంటి 5 టాపిక్లు ఉంటాయి. ఇందులో మనకి ఈ ముద్రణ సంస్కృతి, ఆధునిక ప్రపంచం, పారిశ్రామిక యుగం ఇవన్నీ కూడా మనకి అంటే గతంలో ఇంటర్మీడియట్లో అక్కడక్కడ తగిలినటువంటి సందర్భాలు ఉంటాయి. కానీ ఈ వే ఆఫ్ ప్రజెంటేషన్ దగ్గరే మనకు తలపోటు వస్తుంది అనమాట. అంటే నీ ముక్కు ఎదురంటే మనం ఇలా చూపించవచ్చు, కానీ ఇది అలా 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 తిప్పి చూపిస్తున్నప్పటికి ముక్కు ఎక్కడ ఉందో కూడా మనమే మర్చిపోయేటువంటి పరిస్థితి అనమాట. అంత అలా గందరగోళంగా ఉన్నది ఈ పుస్తకం. అరే నేను అనుకున్నాను ఇది నాకే ఇలా ఉన్నదా అని. మిగతా ఉపాధ్యాయులు అందరినీ కూడా అడిగాను, హేమాహేమి లాంటి ఉపాధ్యాయులను అడిగాను, హిస్టరీలో తల పండిపోయినటువంటి వాళ్ళని అడిగాను. సరే ఈ బుక్ చదివి మాకు కొంచెం అర్థమయ్యేలాగా ఏం చేయమంటారని. వాళ్ళు చదివిన తర్వాత మాకు కూడా మరి మతిమరుపు వచ్చేస్తుంది పుస్తకం చూస్తుంటే అన్నట్టు. అంటే అలా ఉందన్నమాట ఇది. మరి మనకి పెద్దలకి హేమాహేమిలకి ఎలా ఉందంటే మరి పిల్లలకి ఎలా ఉంటుందో పాపం అని మనం కూడా ఆలోచించుకోవాల్సిందే. సరే, అది పక్కన పెడితే ఇక్కడ ఇచ్చినటువంటి పాఠాలు ఇవి. అసలు ఎందుకని ఇది కన్ఫ్యూజ్గా ఉంటుంది అనేది మొదట మనం ఐడెంటిఫై చేద్దాం, అది చాలా అవసరం కాబట్టి.
అందులో కొన్ని లోపాలు కానీ, లేదా లోపాలు అనుకోండి, లేదంటే మనకి ఇబ్బందులు అనుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఒక అకాడమిక్ బుక్లో ఉన్నటువంటి అంశాలు తప్పనిసరిగా ఎలా ఉన్నా నేర్చుకోవాల్సినటువంటి బాధ్యత డిఎస్సి ప్రిపరేషన్ చేసే విద్యార్థులుగా ఉంటుంది. అలాగే ఎలా ఉన్నా దాన్ని అర్థవంతంగా చెప్పాల్సిన బాధ్యత ఆ టీచ్ చేసేటువంటి టీచర్స్కి ఉంటుంది. సరే, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం పోవద్దు. కానీ మనం ఏంటంటే ఇప్పుడు డిఎస్సి కోసం దీన్ని మనం నేర్చుకోవాలి. నేర్చుకోవాలంటే ముందు అసలు ఎందుకని ఇబ్బందిగా ఉన్నది, లోపం ఏంటోనే కదా తెలిస్తే, జబ్బు ఎక్కడ ఉంటో తెలిస్తే, ఏ జబ్బో తెలిస్తే దానికి సంబంధించినట్టు మెడిసిన్ ఇవ్వడానికి ఉంటుంది. ఇక్కడ ప్రాబ్లం ఏంటనేది మనం ఐడెంటిఫై చేస్తే మొట్టమొదటిది అసంపూర్ణ అంశాలు అనేటువంటి మనకి ఇక్కడ కనపడుతుంటాయి. ఇక్కడ ఇచ్చినటువంటి మన 5 పాఠాలు చూసుకుంటే ఐరోపాలో జాతీయవాదం కానీ భారతదేశంలో జాతీయవాదం ఇవన్నీ ఇచ్చినట్టు అసంపూర్ణంగా ఉంటాయన్నమాట. ఏది పూర్తిగా అవ్వకుండా ఏదో మొక్క మొక్కగా కంప్లీట్ ఉండదు అనమాట. దాంతో ఏమవుతుందంటే ఏమైంది ఇక్కడ అనేది మనం తెలుసుకోవాలి. కొంచెం పరిచయం చేస్తాడు, అదేంటో తెలుసుకునే లోపల మళ్ళీ అక్కడి నుంచి అక్కడికి వెళ్ళిపోతుంటుంది టాపిక్. అది తెలుసుకునే లోపల ఇంకో చోటకు పోతూ ఉంటుంది. అసంపూర్ణంగా అంశం ఉంటుంది. ఇదే కాదు, ఏ అంశం అని ఏ కథ అయినా సరే అసంపూర్ణంగా ఉంటే మనకి ఏమనిపిస్తుంది, అర్థం కాదు. అది ఒక సంపూర్ణంగా ఉన్నప్పుడే కదా మనకు అర్థమవుతుంది. అట్లా కాకుండా అది ఏదేదో కింద వచ్చి అంతా పిల్లలు చూసుకుంటారులే, లేకపోతే గూగుల్ ద్వారా తెలుసుకుంటారులే, ఇంకో ద్వారా తెలుసుకుంటారులే అని అనుకుంటే అది జరగదు కదా. అందరూ ఆ ప్రయత్నాలు చేయరు కదా. అందుకని నా ఒపీనియన్ ఏంటంటే పుస్తకంలో ఇచ్చేటువంటి అంశం సంపూర్ణంగా ఉండాలి. ఉన్నప్పుడు మాత్రమే అది పిల్లలకి అర్థమవుతుంది, చదివే వాళ్ళకి అర్థమవుతుంది, చెప్పేవాళ్ళకి మాకు కూడా అర్థమవుతుంది. అట్లా ఉండదు ఇది. కాబట్టి మనకున్నటువంటి సమస్య ఇక్కడ అసంపూర్ణ అంశాలు అనమాట. రెండోది సంక్లిష్ట సమాచారం. రెండోది అక్కడ ఇచ్చినటువంటి సమాచారం, 5 పాఠ్యాంశాలు ఇచ్చినటువంటి సమాచారాన్ని మనం చూస్తే సంక్లిష్టంగా ఉంటుంది సమాచారం. మూడోది సంక్షిప్త సమాచారం. క్లిష్టంగా ఉంటుంది, ఉన్నది మళ్ళీ సంక్షిప్తం కొంచెమే ఉంటుంది అనమాట. అది అంతే. ఆ కొంచెంలోనే మనం ఎంతో ఊహించుకోవాలన్నమాట. అలా ఊహించుకుంటేనే అది అర్థమవుతుంది. సో సంక్లిష్టంగా ఉన్నది, అట్ the same సంక్షిప్తంగా ఉన్నది, కొంచెం కొంచెమే ఉంటుంది, అది కదా. ఇక మూడోది ప్రూఫ్ రీడింగ్ ఇబ్బంది ఉంటుంది మనకి. ఇందులో ఏ పాఠం మీకు తీసుకున్నా పక్కన ఒక ఏదో ఒక ఎవిడెన్స్ చూపిస్తూ ఉంటాడు, దాన్ని గమనించమంటాడు, దాంట్లో ఎన్నో అంశాలు ఉంటాయంటాడు, అదేంటో అంటాడు, చూసుకోవాలంటాడు. ప్రూఫ్ రీడింగ్ ఉంటుంది. అంటే యాక్చువల్గా ఈ Text Book రాసేవాళ్ళు మహామహులు ఏమనుకున్నారంటే చరిత్రని ఏదో కథలాగా లేకపోతే ఇంకోలాగా కాకుండా చరిత్రను ఒక ప్రూఫ్స్ ద్వారా విద్యార్థులు నేర్చుకోవాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో దాన్ని డిజైన్ చేశారు. వాళ్ళ యొక్క ఉద్దేశం బాగానే ఉంది, కానీ అది సరిగ్గా అమలు కాలేదేమో అనిపిస్తుంది మనకి.
చాలా మీకు ప్రూఫ్ రీడింగ్ అక్కడ కనపడుతుంటాయి. వనరుల పద్ధతిలో మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే చరిత్ర చదివేటప్పుడు వనరుల ద్వారా నేర్చుకుంటాం. ఏదో ఒక ఎవిడెన్స్ మనకి అక్కడ చారిత్రక ఎవిడెన్స్ అక్కడ కనపడుతూ ఉంటుంది, అది స్టడీ చేయమంటాడు. ఈవెన్ జెండాలకు సంబంధించిన కూడా చాలా తతంగం ఇచ్చాడు మనకి. యూరోప్లో ఫ్రెంచ్ విప్లవానికి సంబంధించినట్టు కానీ, జర్మనీకి సంబంధించినట్టు కానీ, భారతదేశ జాతీయ పతాకాలకు సంబంధించి చాలా సమాచారం ఇచ్చాడు. చాలా ప్రూఫ్ రీడింగ్ అక్కడ ఇచ్చాడు. అక్కడక్కడ బొమ్మలు కనపడుతుంటే గమనించమంటే ఇదంతా అరే ఏందిరా ఇది సింపుల్గా చెప్తే అయిపోతుంది కదా, ఇంత కథ అవసరమా దీనికంటే. స్టార్టింగే మనకి ఒక పెద్ద పటం ఇచ్చి కొంతమంది ఆ జెండా వెనకాల పరిగెడుతున్నారు, కొంతమంది అటు నడుస్తున్నారు, కొంతమంది ఇలాగ ఉంటుంది. అంటే పరిచయమే అసలు ఏంటో మనం మొత్తం ఉన్న సబ్జెక్ట్ అంతా ఒక్కసారి గాల్లోకి ఎగిరిపోయేలాగా ఉన్నట్టుగా ఉంటుంది. సరే అక్కడతో కాకుండా చివరికి వెళ్ళి ఆ ముద్రణ మాధ్యమం అనేటువంటి పాఠం ఉంటుందా, అది మరీ గందరగోళంగా అనిపిస్తూ ఉంటుంది చదివేటప్పుడు అక్కడ. ఎందుకంటే అక్కడ ఇచ్చినటువంటి ఎవిడెన్స్ ఆధారిత రీడింగ్ ఏదైతే ఉన్నదో అది కరెక్ట్గా లేకపోవటం మూలంగా వచ్చినటువంటి ఇబ్బంది మనకి. ఇక తర్వాత క్రమరహిత అంశాలు, మొదటే చెప్పాను కదా, అసంపూర్ణంగా ఉంటే సంక్లిష్టంగా ఉండి ఒక క్రమం, ఒక ఆర్డర్ అనేటువంటిది మనకి కనపడదు. ఈ ఆర్డర్ ఏమి ఇచ్చాడంటే సహసంబంధంలో వెళ్ళాడు. ఇప్పుడు ఐరోపాలో జాతీయవాదం ఓకే, అట్ the same భారతదేశంలో జాతీయవాదం అంటాడు. సో ఐరోపాలో జాతీయవాదానికి భారతదేశంలో జాతీయోద్యమానికి చాలా గ్యాప్ ఉన్నది కదా. ఆ గ్యాప్ని పట్టించుకోకుండా రెండు సైమల్టేనియస్గా అధ్యయనం చేయమని చెప్తున్నాడు. దాంతో మనకి ఏమవుతుంది, అసలు ఐరోపాలో జాతీయవాద పురోగతి ఎలా జరిగింది, ఏంటి దాని కథ ఏంటి, అదంతా స్టడీ చేసుకోవాలా. మళ్ళీ భారతదేశంలో జాతీయవాదానికి సంబంధించిన కారణాలు ఏంటి, ఐరోపాలో జాతీయోద్యమానికి కారణాలు ఏంటి, భారతదేశంలో జాతీయోద్యమానికి సంబంధించిన ఆ కారణాలు ఏంటి, ఇలా ఇలా చూడటం వల్ల ఏమవుతుందంటే ఒక క్రమం, ఒక ఆర్డర్ మనకి కనపడుతుంది. అలాగే భారత జాతీయోద్యమానికి సంబంధించిన అంశాలు కూడా ఒక ఆర్డర్ అనేటువంటిది కనపడుతుంది. అంటే ముందు అంశాలు 9th క్లాసులోను 8th క్లాసులోను ఉంటాయి అన్న ధోరణిలో ఆ వెళ్ళిపోవటం మూలంగా అలా జరిగింది. అలాగే మిగతా పాఠాలు తీసుకున్న పారిశ్రామిక యుగమైన విశ్వవ్యాప్త ప్రపంచ రూపుదిద్దుకోవటమైన అంశాలు పొందికలో ఒక క్రమం అనేటువంటిది సరిగ్గా ఫాలో అవ్వకపోవటం వల్ల మనం చదువుకోవడంలో నేర్చుకోవడం ఇబ్బంది వస్తుంది. ఇక ఇందులో ప్రతి టాపిక్లో కూడా విభిన్న కోణాలు అనేటువంటివి కనపడుతుంటాయి చరిత్రని. అంటే చరిత్రని మొదట చెప్పాను కదా, అంటే ఈ Text Book రైటర్స్ యొక్క ఉద్దేశం బాగుంది, చరిత్రని ఒక కథలాగా ఏదో స్టోరీ బోర్డు లాగా కాకుండా విభిన్న కోణాలు విభిన్న దృక్పథాలు ఒక ప్రూఫ్ రీడింగ్ ద్వారా ఒక ఎవిడెన్స్ ద్వారా చరిత్రను అధ్యయనం చేసే విధంగా, అంటే విద్యార్థులే స్వయంగా ఒక చరిత్రకారులాగా తయారైపోయేలాగా ఊహించుకుని Text Book తయారు చేశారు. అంతా బాగానే ఉంది. కానీ అక్కడ అవుట్పుట్కి వచ్చేటప్పటికి కొంచెం ఇబ్బందులు వచ్చినాయి అన్నమాట. ఇక్కడ విభిన్న కోణాలు వచ్చేటప్పటికి అదే ఇబ్బంది మనకు కనపడుతుంటుంది. అంటే జాతీయోద్యమం తీసుకున్నాం, అందులో జాతీయోద్యమం అనగానే మనకి ఎంతసేపు కొన్ని కొన్ని క్యారెక్టర్స్ కొన్ని కొన్ని అంశాలు కనపడుతుంటాయి. అలా కాకుండా రైతుల పార్టిసిపేషన్ ఎలా ఉంది, కార్మికుల పార్టిసిపేషన్ ఎలా ఉన్నది, కింది జాతి వాళ్ళ యొక్క పార్టిసిపేషన్ ఎలా ఉంది, అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటి, మహిళల యొక్క పార్టిసిపేషన్ ఎలా ఉంది, అసలు మహిళలు ఏమైనా పార్టిసిపేషన్ చేశారా లేదా, ఇలాగా అటు ఐరోపాలో కానీ ఇటు భారత జాతీయోద్యమంలో కానీ అలాగే సాహిత్య రంగాల్లో కానీ ఆ ముద్రణ రంగంలో కానీ ఇలాగా మహిళల పాత్ర, ఇతరుల పాత్ర, ఇలా అన్ని రకాలుగా మనకు అక్కడ కనపడుతుంటుంది అనమాట. అంటే ఒక పిక్చర్ మనకి మోనాలిసా ఇలాంటి పిక్చర్స్ మనకి చూస్తూ ఉంటాం. ఆ సమయంలో మరి గ్రామాల్లో ఉండే వాళ్ళ యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాళ్ళ గురించి అసలు పిక్చర్సే వేయలేదా, ఆనాటి గ్రామీణ వ్యవస్థ ఉన్న సామాన్యుల పరిస్థితి ఎలా ఉంది, మనం ఎంతసేపు ఒక మోనాలిసా గురించి లేకపోతే యేసుక్రీస్తులో ఉన్నటువంటి బొమ్మల గురించి, ఆ వాటికన్ సిటీలో ఉన్నటువంటి డయాగ్రామ్స్ ఇలాంటి వాటి మీదే కదా ఎంతసేపు. అంటే అప్పర్ క్యాస్ట్ లేకపోతే బాగా ధనికులకు సంబంధించిన అంశాలు మనం చరిత్రలో చదువుతున్నామా, మరి భిన్న కోణాల్లో ఆనాటి సామాజిక పరిస్థితులు ఎలా ఉన్నాయనేటువంటిది మనకి చరిత్రలో ఉండదు. అంటే ఇప్పుడు ముందున్నటువంటి చరిత్రలో మనకి ఉండేటివిగా దాన్ని పరిచయం చేయటం అనేటువంటిది ఇక్కడ. అలాగే ఒక అంశంలో భిన్నమైన కోణాలు ఉండటం అనేటిది మంచిదే, చాలా మంచిది. కానీ ఆ కోణాలు ప్రజెంటేషన్ దాన్ని అర్థం చేసుకునేలాగా ఇవ్వకపోవటం వల్ల వచ్చినటువంటి సమస్య అనమాట ఇది. సో ఇలాంటి అంశాలు ఉండటం వల్ల ఏమైందంటే మనకి చరిత్రని చదవడం, నేర్చుకోవడం అనేటువంటిది కష్టమైపోతుంది. విద్యార్థులారు ఏమైనా కానీ మరి అవసరం మనల్ని ఏమైనా చేసే విధంగా ప్రేరేపిస్తుంది. ఇప్పుడు డిఎస్సి కోసం దీన్ని చదవాల్సిన అవసరం వచ్చింది కాబట్టి మరి తప్పదు, ఇక నేర్చుకోవాలి. ఇప్పుడు ఎలా నేర్చుకుంటే ఇది వస్తుందో ఒకసారి మీకు చెబుతాను చూడండి. డిఎస్సి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి ప్రిపరేషన్ చేస్తున్నటువంటి విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని మేము 2 బుక్స్ రిలీజ్ చేసాం. అందులో మొదటి పుస్తకం ఏంటంటే జాగ్రఫీ పుస్తకం. దీని యొక్క ప్రత్యేకత ఏంటనేటువంటిది ఇప్పుడు మేము చెబుతాను చూడండి. ఈ జాగ్రఫీ పుస్తకం మీకు 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా అన్ని అంశాలు ఇందులో పొందుపరచడం జరిగింది. అదే దీని యొక్క ప్రత్యేకత. అంటే ఇంటర్ ఇంటర్గా, ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్గా, సెకండ్ ఇయర్ సెకండ్ ఇయర్గా కాకుండా మొత్తం 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఇచ్చేసాం. ఇక్కడ 400 పేజీల పుస్తకం ఇది. దానితో పాటుగా మరొక ప్రత్యేకత ఏంటంటే 10వ తరగతి మనకి కొత్త 10వ తరగతి, పాత 10వ తరగతి అంశాలు కూడా ఇచ్చేసాను. ఇది ఎవరికి పనిచేస్తుంది? కేవలం ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ప్రిపరేషన్ చేస్తున్నటువంటి విద్యార్థులందరికీ పనిచేస్తుంది, స్కూల్ అసిస్టెంట్ సోషల్ ప్రిపరేషన్ చేసేవాళ్ళకి. మరి ఈ బుక్ కనుక కావాలనుకుంటే మీరు ప్లేస్టోర్లో ఉన్నటువంటి మురళీధర్ క్లాసురూం యాప్ను డౌన్లోడ్ చేసుకుని అందులో పర్చేజ్ చేసుకోండి, లేదా దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. ఇక అమలాపురం పరిసర ప్రాంతాల్లో కనుక విద్యార్థులు కనుక ఉంటే మీరు అమలాపురంలో ఉన్నటువంటి బుక్ స్టోర్లో ఈ పుస్తకం అనేటువంటి దొరుకుతుంది. మిగతా ఎక్కడా కూడా దొరకదు. ఎందుకంటే ఇది చాలా తక్కువగా ప్రింట్ చేయడం జరిగింది విద్యార్థులారు. కేవలం డిఎస్సి ప్రిపరేషన్ చేసే విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని ప్రింట్ చేసాం. చాలా తక్కువ కాపీలే ఉన్నవి, మా దగ్గర కూడా తక్కువే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఎందుకంటే జాగ్రఫీకి సంబంధించి మనకి అకాడమిక్ బుక్స్ దొరకట్లేదు కాబట్టి ఇది మీకు అద్భుతంగా ఉపయోగపడుతుందని చెప్పగలుగుతాను. ఇది దీని యొక్క ప్రత్యేకత. మరొకటి ఏంటంటే పేపర్ క్వాలిటీ కూడా చాలా స్ట్రాంగ్గా ఇచ్చాం. అలాగే బుక్ కూడా పిన్ బైండింగ్ చేయడం ద్వారా మీరు ఎంతసేపు చదివినా ఎక్కడ కూడా ఇది విడిపోవటం అనేటువంటిది జరగదు. ఓకేనా విద్యార్థులారా? ఇక తర్వాత మరొక బుక్ కూడా రిలీజ్ చేసాం. అదే ఆధునిక ప్రపంచ చరిత్రకు సంబంధించినటువంటి పుస్తకం.
సో ఇది 216 పేజీలు ఉన్నటువంటి పుస్తకం, చాలా సింపుల్గా ఉంటుంది అనమాట ఇది. అయితే ఇందులో ఆధునిక ప్రపంచ చరిత్ర అంశాలు మాత్రమే ఇవ్వటం జరిగింది. ఇది కూడా అకాడమీ బుక్ని దృష్టిలో పెట్టుకుని, ఇంటర్మీడియట్ అకాడమీ బుక్ని దృష్టిలో పెట్టుకుని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే డిఎస్సి సిలబస్లో ఉన్నటువంటి అంశాలు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఇంటర్మీడియట్ పుస్తకంలో లేవు కొన్ని. వాటిని మనం మరి పాత ఇంటర్మీడియట్ బుక్ చూసుకుని చదవలసినటువంటి పరిస్థితి ఉంది. మరి దొరకట్లేదు చాలామంది విద్యార్థుల దగ్గర. సో జిరాక్స్లు తీసుకుందాన్ని బట్టి చాలా కాస్ట్ అయిపోతుంది, పైగా దొరకట్లేదు, క్లియర్గా లేదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక డిఎస్సిలో ఆధునిక ప్రపంచ చరిత్రకు సంబంధించి ఇచ్చినటువంటి సుమారు 18 టాపిక్లు, మొత్తం 18 టాపిక్లను కూడా ఇందులో పొందుపరిచేసాం. ఇక ఇది క్లియర్గా మీకు ఆంధ్రప్రదేశ్లో స్కూల్ అసిస్టెంట్ ప్రిపరేషన్ చేసే వాళ్ళకి ఉపయోగపడుతుంది, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ప్రిపరేషన్ చేసే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. సో ఈ బుక్ కావాలనుకున్నా కూడా మీరు ప్లే స్టోర్లో ఉన్నటువంటి మురళీధర్ క్లాసురూం యాప్ని డౌన్లోడ్ చేసుకుని పర్చేజ్ చేసుకోండి, లేదా దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. పుస్తకం మీకు పోస్టల్ ద్వారా మేము పంపించడం జరుగుతుంది. అమలాపురంలో ఉన్న వాళ్ళు అయితే ఈ పుస్తకాన్ని చక్కగా బుక్ స్టోర్కి వెళ్ళి పర్చేజ్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. రైట్, ఇప్పుడు మన కాన్సెప్ట్లోకి వెళ్దాం. ఫస్ట్ ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని? ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి కాన్సెప్ట్కు సంబంధించి మొదట మీరు గమనించుకోవాల్సింది బ్యాక్గ్రౌండ్ అనేటువంటిది తెలియాలి. అంటే బ్యాక్గ్రౌండ్ తెలియకుండా మనం ఒక మనిషిని అధ్యయనం చేయలేం. ఇప్పుడు చూడండి, పోలీసులు ఏదైనా ఒక క్రిమినల్ని ఐడెంటిఫై చేయాలన్నప్పుడు, లేకపోతే ఏదైనా ఒక కేసు స్టడీ చేయాలన్నప్పుడు పూర్వాపరాలు పరిశీలిస్తారు. అప్పుడు కానీ అది క్రిమినల్ ఎందుకు అయ్యాడు ఏంటి అనేది తెలియదు అనమాట. పుట్టు పూర్వోత్తరాల నుంచి తెలుసుకుంటుంటాడు. ఇక్కడ కూడా మీరు అంతవరకు వెళ్ళకండి, కానీ నేను ఎందుకు చెప్పానంటే బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవడం అనేటువంటిది చాలా అవసరం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఐరోపాలో జాతీయవాదం అన్నాం, ఆ కాన్సెప్ట్లో మనకి డైరెక్ట్గా పెట్టడం వల్ల మనకి ఇబ్బంది వచ్చింది. అట్లా కాకుండా ఒక్కొక్క కాన్సెప్ట్కి సంబంధించి మనం బ్యాక్గ్రౌండ్ మనం తెలుసుకోవాలి. మనం మొదటి పాఠం తీసుకుంటే 1848 ఫ్రెంచ్ విప్లవం సంబంధించిన అంశాలు కానీ, 1830కి సంబంధించి, 1789కి సంబంధించి ఫ్రెంచ్ విప్లవాలు, ఇలాగా చాలా అంశాలు మనకి కనపడుతుంటాయి. నెపోలియన్ తర్వాత ఏమైంది, ఇలాగా చాలా అంశాలు మనకి ఇందులో కనపడుతుంటాయి. అవన్నీ వాటికి సంబంధించి మనం స్టడీ చేసేటప్పుడు క్లియర్ కట్గా దానికి ముందు ఏం జరిగింది, తర్వాత ఏం జరిగింది అనేటువంటి ఐడెంటిఫికేషన్, బ్యాక్గ్రౌండ్ అనేటువంటిది మనకి చాలా వచ్చినప్పుడు, చాలా నేర్చుకున్నప్పుడు మాత్రమే మనకి తెలుస్తుంది. అంటే బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవాలి. మరి బ్యాక్గ్రౌండ్ మనకు ఎలా తెలుస్తుంది? ఆల్రెడీ మన అదృష్టం ఏంటంటే మీరు ఇంటర్ మీరు చదువుతారు కాబట్టి డిఎస్సి కోసం ఆ ఇంటర్ నాలెడ్జ్ని ఇక్కడ ఉపయోగించుకోగలిగితే మీరు ఖచ్చితంగా దీన్ని అర్థం చేసుకోగలుగుతారు. సో బ్యాక్గ్రౌండ్ మనం అలా నేర్చుకుంటాం. అంటే ఇంటర్మీడియట్ పుస్తకాల ద్వారా మనం బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకోగలుగుతాం, లేదా గూగుల్ సెర్చ్ ద్వారా చేసుకోవడం మన బ్యాక్గ్రౌండ్ వెరిఫికై చేసుకోవచ్చు, కాన్సెప్ట్ ఏంటిది అసలు ఏంటి అనేది. తద్వారా మనకి ఓకే ఇది అన్నమాట అని అర్థమవుతుంది. ఇది మొదట మనం చేయవలసినటువంటిది అంశం. అలాగే భారత జాతీయోద్యమం, భారత జాతీయోద్యమానికి సంబంధించి బ్యాక్గ్రౌండ్ మనకు చాలా తెలుస్తుంది. అలాగే ముద్రణ మాధ్యమం అంటే ఇది ఏంటి, బుక్ ప్రింటింగ్ సంబంధించినటువంటిది, అచ్చు యంత్రాలు అంతకు ముందు ఎలాగా ముద్రణ సాగేది, అచ్చు యంత్రం వచ్చిన తర్వాత ఎలా సాగింది, అచ్చు యంత్రం వచ్చినటువంటి మొదట్లో ఎలా ఉన్నది, తర్వాత ఏం జరిగింది, ఇదంతా మనం పారిశ్రామిక విప్లవ కాలంలో చదువుతామండి ఇదంతా కూడా. కానీ దీన్ని ప్రత్యేకంగా ఒక చాప్టర్గా పెట్టి మనకు బుర్ర హీట్ చేస్తాడనమాట. ఎప్పుడైతే మనకి పారిశ్రామిక విప్లవ కాలం నాటి అంశాలు మన యొక్క బుర్రలో ఉంటాయో దాన్ని ఈజీగా అర్థం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇది మీరు బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవడం, అలాగే భారత జాతీయ ఉద్యమానికి సంబంధించి ఏ కాన్సెప్ట్ తీసుకున్నా సరే బ్యాక్గ్రౌండ్ తెలుసుకుని చదివితే ఇబ్బంది ఉండదు. అలాగే సంబంధిత కాన్సెప్ట్ మీరు గ్రహించాలి. ఏ కాన్సెప్ట్ మీరు తీసుకున్నా ఏమిటిది, ఎందుకు జరిగింది, ఇలాగా దాని రిలేటెడ్గా ఉండేటువంటి అంశాలను మీరు గ్రహించుకోగలిగితే మీకు అది ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు చాలామంది పిల్లలు అంటారు, సార్ ఈ ప్రింట్ మీడియాకు సంబంధించిన పాఠం చాలా తలపోటుగా ఉంటుంది అంటారు. నిజమే. కారణం ఏంటంటే దాన్ని చెప్పాను కదా, దాని పొందిక అనేటువంటి సరిగ్గా లేకపోవడంలో వచ్చినట్టు తలపోటు. దాన్ని మనం ఒక ఆర్డర్లో కనుక స్టడీ చేసుకున్నట్లయితే, అంటే చెప్పాను కదా ఇందాక, ప్రింట్ మీడియా అంటే ముద్రణ మాధ్యమం రాకముందు పుస్తకాల ప్రింటింగ్ ఎలా జరిగేది, అంతకుముందు ఎలా జరిగేది, వచ్చినప్పుడు ఎలా జరిగింది, తర్వాత వచ్చినటువంటి మార్పులు ఏంటి, పరిణామాలు ఏంటి, ఇందులో అంటే ఈ మొత్తం విభాగంలో కొంతమంది ప్రముఖులు, కొన్ని వ్యవస్థలు ఎలా పనిచేసాయి, ఆ పేర్లన్నీ కూడా ఐడెంటిఫై చేసుకుని మనం చదువుకున్నట్లయితే ఈజీగా మనకి కాన్సెప్ట్ అర్థమవుతుంది. అలాగే జాతీయ ఉద్యమానికి సంబంధించిన అంశాలు కానీ, అలా ఏ అంశం మీరు తీసుకున్న 5 పాఠాలు ఏది తీసుకున్నా సరే దానికి సంబంధిత కాన్సెప్ట్ మనం గ్రహించుకుని చదివితే విషయం అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు రామాయణం ఉందండి, రామాయణం మనం చాలా ఉంది అది చదవాలంటే. రామాయణం ఇంత పుస్తకంలో ఉంటుంది, ఇంత పుస్తకంలో ఉంటుంది, ఇంత పుస్తకంలో ఉంటుంది, 7-8 పుస్తకాలు, 7-8 గ్రంథాలుగా మనకు కనపడుతుంది. ఒక్కొక్క ఖండం ఒక గ్రంథంగా ఉంటుంది. కానీ కాన్సెప్ట్ ఏంటి అందులో? రాముడు సీత భార్యాభర్తలు, రావణాసురుడు సీతను ఎత్తుకెళ్ళాడు, ఆ రాముడు వెళ్ళి అతను ఆమెను తెచ్చుకున్నాడు. ఇది కాన్సెప్ట్ కదా. అది మనం గ్రహించుకుని కథ అంతా చదివితే మనం ఈజీగా మనం అందులో ఇన్వాల్వ్ అవ్వగలుగుతాం. అట్లా కానప్పుడు ఏమవుతుంది, అర్థం కాదు. అలాగే నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ సంబంధిత కాన్సెప్ట్ మీరు గ్రహించుకోగలిగితే, ఇప్పుడు 1848 ఫ్రెంచ్ విప్లవం ఏదో ఒక లైన్ ఇచ్చి కొంచెం ఇచ్చి వదిలేసాడు అనుకుందాం వాడు. కానీ మనం ఏంటి అసలు ఇది ఎందుకు జరిగింది, ఇందులో ఎవరెవరు పార్టిసిపేట్ చేశారు ఏంటి, అలాగే 1830 ఫ్రెంచ్ విప్లవం ఎందుకు జరిగింది ఏంటి అనేటువంటిది ఒక అవగాహన అనుకుంటే, జస్ట్ అవగాహన కొరకేది మనకి అర్థమైందా ఉంటే ఇందులో ఉన్న అంశాలు బాగా నేర్చుకోవడానికి కుదురుతుంది. ఇక తర్వాత కొత్త అంశాలు, విషయాలు గుర్తించాలి. మీరు 5 పాఠాలు మీరు చదివినప్పుడు అందులో ఉన్నటువంటి కొత్త కొత్త అంశాలు ఏమున్నవి, కొత్త కొత్త విషయాలు ఏమున్నవి అంటే మనం మన పూర్వ అవగాహనలో కానీ, అంటే ఇంటర్మీడియట్ చదివినప్పుడు కానీ, నైన్త్ చదివినప్పుడు కానీ, ఇంతకుముందు చదివినప్పుడు కానీ, ఎప్పుడైనా ఇంకో రకం అంటే అలా చదివినప్పుడు ఎప్పుడూ తారసపడలేనిటువంటి అంశాలు మనకి ఇందులో కనపడుతుంటే వాటిని ఖచ్చితంగా గుర్తించాలి. అంటే పారాగ్రాఫ్లో వాటిని మీరు డార్క్ చేసేయాలి, లేదా వేరే బుక్లో పెట్టుకుని వాటిని అక్కడ ఐడెంటిఫై చేసారు, ఇది ఎక్కడ నేను చదవలేదు, చాలా కొత్తగా ఉంది ఏంటిది అన్నట్టుగా ఉండాలన్నమాట. ఇక తర్వాత సబ్ టాపిక్ వైజ్ చదవాలి. అంటే మనం చదివేటప్పుడు సబ్ టాపిక్ చదివేటప్పుడు ఏదన్నా మనం ఒక మ్యాప్ వేసుకున్నాం లేదా పిక్చర్ వేసుకున్నాం, మనం రాసుకుంటూ ఉంటాం, పిక్చర్ వేసుకున్నాం, కానీ క్లియర్ కట్గా పాయింట్స్ అనేటువంటి పక్క పేజీలో మనం నోట్స్లో రాసుకోవాలన్నమాట. అంటే దీనికి ఎలా ఉండాలంటే మీరు రాసేటువంటి notes one side white paper, one side rule book ఉంటుంది కదా, మనం చిన్నప్పుడు చదివేవాళ్ళం కదా, వన్ సైడ్ రూల్ బుక్ అంటాం కదా, అలాంటిది పెట్టుకుంటే వైట్ పేజీలో పిక్చర్స్, డయాగ్రామ్స్, మైండ్ మ్యాప్లు వేసుకుంటూ తర్వాత పేజీలో మీరు నీట్గా పాయింట్ని రాసుకుంటూ ఉంటే అది చాలా మీకు బాగుంటుంది. ఓకేనా? ఇక తర్వాత కొత్త అంశాలు, పేర్లు పదే పదే చదవాలి. ఇందాకే చెప్పుకున్నాం కదా, మనకు కొత్త అంశాలు విషయాలు గుర్తించమని చెప్పాను కదా, గుర్తించేసి వదిలేస్తే సరిపోదు. అలా గుర్తించినటువంటి పేర్లను పదే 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 మనం చదువుతూ ఉండాలి. అలా మననం చేస్తూ ఉంటే ఆ పదం, ఆ వ్యక్తి పేరు, ఆ కాన్సెప్ట్ అనేది మన బుర్రలో ఫీచర్ అయిపోతుంటుంది, నోటికి వచ్చేస్తుంటుంది. సబ్జెక్ట్ ఎప్పుడు వస్తుంది అంటే ముందు నోటికి రావాలంటాను నేను. ఒక లాంగ్వేజ్ మనకి ఎప్పుడు వస్తుంది అంటే ఆ పదాలు మనకి రావాలి. అలాగే ఒక సబ్జెక్ట్ మనకి ఎప్పుడు వస్తుంది అంటే ఆ సబ్జెక్ట్లో ఉండేటువంటి కీలక పదాలు మన నోటుకు వచ్చేసేయాలి. జాగ్రఫీ ఉందనుకో, కర్కటక రేఖ, మకర రేఖ, భూమధ్య రేఖ, అక్షము, కక్ష, ఇలాంటివన్నీ మన నోటుకు వచ్చేస్తేనే కాన్సెప్ట్ వెళ్ళిపోతుంటుంది. పీడన మేకలు, పీడనము, పవనము, ఇలాంటి పదాలు వచ్చేసి. అలాగే చరిత్రలో కూడా మనం చదువుతునేటప్పుడు కొత్త కొత్తవి మనకి పుస్తకంలో, ఈ పుస్తకంలో వచ్చినప్పుడు, ఈ చక్కటి మంచి అద్భుతమైనటువంటి పుస్తకంలో వచ్చినప్పుడు ఇందులో ఉన్నటువంటి కొత్త కొత్త వ్యక్తుల పేర్లు కానీ, కొత్త కొత్త అంశాలు కానీ, కొత్త కొత్త విషయాలు కానీ మీరు రాసుకుంటారు కదా ఇక్కడ నోట్స్లో, అవి రోజు చూస్తూ ఉండాలి. ఇంకా ఆ పేర్లు ఎప్పుడైతే మీకు మైండ్కి వెళ్ళిపోయినాయో, మీ నోటికి ఎప్పుడైతే వచ్చేసినాయో, ఇంకా మీకు ఈ పుస్తకం చదవడం చాలా ఈజీ అయిపోతుంది. అలా చదివి చూడండి నేను చెప్పినట్టుగా. చదివిన తర్వాత అప్పుడు నేను పెట్టిన ఎగ్జామ్ రాయండి, లేకపోతే మిగతా వాళ్ళు ఎక్కడ దొరుకుతున్న exams రాసుకోండి, ప్రాక్టీస్ చేయండి, ఈజీగా మీకు అది అర్థమవుతుంది విద్యార్థులారా. సో మరి నేను చెప్పినటువంటి వీడియో ద్వారా కొంతైనా మీలో భయం పోగొట్టగలిగి మరి డిఎస్సికి ఈ కొత్త హిస్టరీ పుస్తకం చదివే విధంగా మిమ్మల్ని ప్రేరేపించగలిగాని నేను భావిస్తున్నాను. నా యొక్క వీడియో విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ యొక్క అభిప్రాయాన్ని పోస్ట్ చేయండి. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.